Good morning to all. మళ్ళీ ఒక మనం చిన్న టాపిక్ను షార్ట్కట్ మెథడ్లో సింపుల్గా నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దాంట్లో ఏ టాపిక్ అంటే రాజ్యాంగం మరియు దానిలో భాగాలు. మనం నిన్న ఆల్రెడీ డిస్కస్ చేసాము. రాజ్యాంగంలో షెడ్యూల్స్ ఉంటాయి, భాగాలు ఉంటాయి, తర్వాత ఆర్టికల్స్ ఉంటాయి, ప్రకరణలు, అమెండ్మెంట్స్ ఉంటాయి, రాజ్యాంగ సవరణలు. దాంట్లో భాగంగా నిన్న మనం షెడ్యూల్స్ చూసాము. సో ఇప్పుడు భాగాలకు సంబంధించి కొన్ని ఎన్ని భాగాలు ఉన్నాయో దాంట్లో కొన్ని మాత్రం మనం సింపుల్గా జస్ట్ లాజికల్గా ఎలా జ్ఞాపకం పెట్టుకోవాలనో ట్రై చేద్దాం. మీకు ఆల్రెడీ నేను చెప్తూనే ఉన్నాను, సర్వీస్ కమిషన్ ఎగ్జామ్స్ కానీ వేరే ఏ కమిషన్స్ ఎగ్జామ్స్ కానీ ప్రభుత్వ సంస్థలు నిర్వహిస్తున్న ఎగ్జామ్స్ అన్నీ కూడా కాన్సెప్ట్ బేస్డ్ ఎగ్జామ్ క్వశ్చన్స్ అడుగుతున్నారండి. దాదాపు కాన్సెప్ట్ మొత్తం నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. దాంట్లో భాగంగా ఆ ప్రయాణంలో కొన్ని విషయాలు కొన్ని లాజికల్గా జ్ఞాపకం పెట్టుకోవాలి. ప్రతిదీ కూడా కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఉండదు. ఆ లాజికల్ విషయాలు మాత్రం సింపుల్గా మనం ఇట్లా షార్ట్కట్ మెథడ్లో జ్ఞాపకం పెట్టుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇందులో మనం ఈరోజు రాజ్యాంగం భాగాలు డిస్కషన్ చేద్దాం. సేమ్ మళ్ళీ నిన్నట్లాగానే ఫస్ట్ భాగం ఇండియా, భూభాగం, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, నిన్న షెడ్యూల్ చెప్పుకున్నట్టుగా. I Roman అంకె ఐ అని రాయండి, I for one. ఓకేనా? ఫస్ట్ భాగం దేని గురించి తెలియజేస్తుంది? భారతదేశం, భూభాగం, రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, మొదటి భాగం. రెండో భాగం సిటిజన్షిప్, పౌరసత్వం. సిటిజన్షిప్, సిటీ దగ్గర C2 అని రాసుకోండి, సిటిజన్ దగ్గర C2 అని రాసుకోండి, 2. సో టీని కొమ్ము పెట్టండి, C2 Jan. 2 రాయడంలో ఏం తప్పులేదు. 2 అంటే రెండో భాగం, 2 అంటే రెండో భాగం, ఎవరు కొట్టరు ఏమన్నారు. C2 Jan అనండి. ఒక నాలుగైదు సార్లు రిపీట్ చేస్తూ ఉంటే సిటిజన్ బదులు C2 Jan, 2 for 2, రెండో భాగం. హక్కులు, మనకు ప్రాథమిక హక్కులు ఉంటాయి. హక్కులు ఎన్ని అక్షరాలు? 3 అక్షరాలు. కాబట్టి ఎన్నో భాగం? మూడో భాగం. హక్కులు ఎన్ని అక్షరాలు? 3 అక్షరాలు. ఎన్నో భాగం? మూడో భాగం. నెక్స్ట్ ఆదేశిక సూత్రాలు. ఆదేశిక మొదటి 4 లెటర్స్ తీసుకోండి. ఆదేశిక ఎన్ని అక్షరాలు? 4 అక్షరాలు. కాబట్టి ఎన్నో భాగం? నాలుగో భాగం. ఆదేశిక 4 అక్షరాలు, నాలుగో భాగం. సేమ్ అదేవిధంగా ప్రాథమిక విధులు ఉంటాయండి. ఈ విధులు జట్కాన్ కొంచెం 4Aగా మీరు రాస్తున్నప్పుడు ఒక 2-3 టైమ్స్ ఈ విధులు ఉన్న జట్కాన్ కొంచెం 4గా మార్చేసి పక్కకే పెట్టేయండి. అంటే ప్రాథమిక విధులు ఏ భాగంలో వస్తాయి? 4A భాగంలో వస్తాయి, 4A భాగంలో వస్తాయి. సో ఇక్కడ మళ్ళీ ఆదేశిక, ఆదేశిక 4 అక్షరాలు, నాలుగో భాగం. విధులు జట్కా రాసేసి 4A పెట్టేసేయండి. ప్రాథమిక విధులు 4A భాగంలో కిందకి వస్తాయి. నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం ఎన్ని అక్షరాలు? 1 2 3 4 5, 5 అక్షరాలు. కాబట్టి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశాలన్నీ కూడా ఎన్నో భాగం? ఐదో భాగం. కేంద్ర ప్రభుత్వం 5 లెటర్స్, 5 అక్షరాలు కాబట్టి ఐదో భాగం, అట్లా జ్ఞాపకం పెట్టుకోండి. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంలో ఈ రానేటువంటి గుర్తుంటుంది కదండి, దీన్ని 6గా మార్చేయండి. దీన్ని ఎలా మార్చండి? 6గా మార్చేయండి. ఉదాహరణకు మనకు కాసు బ్రహ్మానందరెడ్డి అని చెప్పేసి మనకు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పనిచేశాడు. అనే ఎన్నవ ఆర్థిక సంఘం చైర్మన్గా చేశాడని చాలా ఎగ్జామ్స్లో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగాడు బ్రహ్మానందరెడ్డి. అక్కడ బ్రహ్మానంద రెడ్డి లోపల మనకు రావత్తు ఉంటుంది కానీ రావత్తును 6గా మార్చేసేయాలి. ఆయన ఎన్నో వాడు, ఎన్నో ఆర్థిక సంఘం చైర్మన్గా చేశాడు అంటే రావత్తును 6గా మారిస్తే 6వ ఆర్థిక సంఘం చైర్మన్గా చేశాడు. ఇట్లాంటి కొన్ని చిన్న టిప్స్ను యూజ్ చేయండి మీకు నచ్చిన రీతిలో. ఇదే విధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంకు ఎన్నవ భాగంలో ఉంటుందంటే ఈ రావత్తును కాస్త 6గా మార్చేయండి. రాయడం ఇట్లా రాయండి 4-5 సార్లు, అప్పుడు మనకు సింపుల్గా మెమొరీలోకి వెళ్ళిపోతుంది. ఎన్నో భాగం అండి? 6వ భాగం. నెక్స్ట్ కేంద్ర పాలిత ప్రాంతాలు. మొత్తం లెటర్స్ లెక్క పెట్టేస్తే ఎన్ని అవుతున్నాయి? 8 అవుతుంది. కాబట్టి యూనియన్ టెరిటరీస్, కేంద్ర పాలిత ప్రాంతాలకు సంబంధించిన విషయాలన్నీ కూడా ఏ భాగంలో ఉంటాయి? 8వ భాగంలో ఉంటాయి. నెక్స్ట్ పంచాయతీరాజ్ వ్యవస్థ. పంచాయతీరాజ్ వ్యవస్థ మొత్తం మీరు పంచాయతీరాజ్ వ్యవస్థను లెక్క పెట్టేస్తే మనకు 9 అక్షరాలు వస్తాయి. ఎన్ని అక్షరాలు వస్తాయి? 4, 5, 6, 7, 8, 9, 9 అక్షరాలు వస్తాయి. కాబట్టి ఎన్నో భాగం? 9వ భాగం. 9 ఏమో నగరపాలక సంస్థలు, పట్టణ సంస్థలు, 9B సహకార సంస్థలు, మళ్ళీ మీరు సబ్జెక్ట్ ఓరియంటెడ్ కదండి. 10 షెడ్యూల్డ్ తెగలు, ఆదివాసీ ప్రాంతాలు 10. ఇక్కడ చూడండి కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాలు. కేంద్రం ఉంటుంది, మన సమాఖ్య దేశం కాబట్టి, సమాఖ్య రాజ్యాంగం కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఈ కేంద్ర రాష్ట్ర సంబంధాలు, వాటి అధికారాలు ఏ విధంగా ఉండాలని చెప్పేసి రాజ్యాంగంలో మనకు ఎన్నో భాగంలో పొందుపరిచారంటే ఇట్లా రెండుగా రాసేయండి. దీని మీన్ ఇదంటే ఏంటంటే 11. కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాలను 3 భాగాలు వివరిస్తాయి. ఒకటి 11, రెండోది 12, 3 13. 11వ భాగం, 12వ భాగం, 13వ భాగం. 11వ భాగం పరిపాలన సంబంధించిన విషయాలు, 12వ భాగం కేంద్ర రాష్ట్రాల మధ్య ఆర్థిక విషయాలు, కేంద్ర రాష్ట్రాల మధ్య వాణిజ్య వ్యాపార విషయాలు 13వ భాగం. ఈ విధంగా 11, 12, 13 ఈ 3 భాగాలు కూడా వేటి గురించి వివరిస్తాయండి? సమాఖ్య దేశం కాబట్టి కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాల గురించి వివరిస్తాయి. 11, 12, 13. 11వ భాగమేమో పరిపాలన సంబంధించిన విషయాలు, 12వ భాగమేమో ఆర్థిక సంబంధించిన విషయాలు, 13వ భాగం వ్యాపార వాణిజ్య అంశాలకు సంబంధించిన విషయాల గురించి కేంద్ర రాష్ట్రాల సంబంధాల గురించి వివరిస్తుంది. 11, 12, 13 ఎన్నో భాగం? 11, 12, 13వ భాగం దేని గురించి వివరిస్తుందని చెప్పాలండి? కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాలు. నెక్స్ట్ 14 సర్వీస్ కమిషన్స్, సర్వీసులు, ప్రభుత్వ సర్వీసులు. మనకు ప్రభుత్వ సర్వీసులు అంటే మనకు తెలుసు, ఇవి నిర్వహించే కార్యనిర్వాహక వర్గం ప్రభుత్వ సర్వీసులను నియమించే సంస్థలు కేంద్ర ప్రభుత్వంలో యూపీఎస్సీ ఉంటుంది. ఆయా స్టేట్లలో స్టేట్ సర్వీస్ కమిషన్స్ ఉంటాయి. మన తెలంగాణలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్. సింపుల్గా చెప్తే జ్ఞాపకం పెట్టుకోవాలంటే మీరు Union Public Service Commission, Telangana Public Service Commission అని తెలుగు రాసేసి లెక్క పెట్టి.